హలో
హలో హలో
రామరాజు అన్న, మేడి నరేష్ మాట్లాడుతున్నా, nine T V news channel chairman.
నమస్తే అన్న. అన్న అన్న
ఏమైంది దాడి?
అన్న ఏముంటుందన్న, బీసీల మీదనే ఉంటుంది దాడి.
అంటే బీసీల మీద రెడ్ల దాడి అనొచ్చా ఇప్పుడు దీన్ని?
అంతే కదన్నా.
దీని మీద మీరు విచారణ పెడితే మరి పార్టీ కమిటీ ఏం నిర్ణయం తీసుకొని ఏం చెప్పింది?
ఇప్పుడు
మీరు లీగల్ గా ఏమైనా వెళ్ళిరా?
ఏం లేదన్నా, పార్టీకి చెప్తాము. ఇప్పుడైతే ఆ మీడియా మీడియా అంటే నన్ను దాడి సమయంలో ఆ వీడియోలు ఫోటోలు అన్ని డిలీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మిగిలిన ఫోటోలు ఉన్నాయి అన్నట్టు వచ్చిన వీడియోలు అవి. ఆ దీని మీద నేను పార్టీకి ఆయన మీడియా వాళ్ళకి క్షమాపణ చెప్పిండు, అది అయిపోయింది. నాకు క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే నేను తప్పు చేయలే పార్టీలా. పార్టీని ఎట్లా స్ట్రాంగ్ చేయాలనే ఉద్దేశంతో నేను కష్టపడుతున్నా. ఆయన పర్మిషన్ తీసుకునే చేద్దాం అనుకున్నా, అయినా క్యాన్సిల్ చేసిన, అయినా నేను బాధపడలే. అనేక సందర్భాలు నా వెంట ఉన్న కార్యకర్తల్ని బెదిరియడము, నా వెంబటి వచ్చిన వాళ్ళని బెదిరియడము, బీఫామ్ నేనే ఇచ్చేది, వానెంబటి ఎట్లా తిరుగుతారు, వాడి నుంచి దిగడు, ఇవన్నీ భరించుకుంటూ వచ్చినాము. ఇవాళ ఏకంగా దాడి చేసే పరిస్థితి చేసిండు. ఎందుకంటే జిల్లా మొత్తం కూడా ఆయన వద్దని వ్యతిరేకించినా కూడా నాకు ఇచ్చింది పార్టీ, నాకు కేంద్రంలో నాకు పెద్ద పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు, నాకు సపోర్టు, నేనేం చేసినా చెల్లుబాటు అవుతుందని బెదిరిస్తుంది ప్రతి ఒక్కరిని. ఇదే విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకుపోతున్నా, అది ఏదన్నా కానీ.
అంటే ఇప్పుడు ఒకవైపు బీసీలకు ప్రాధాన్యత అని అంటున్న తరుణంలో ఒక బీసీ బిడ్డ మీద ఈ దాడిని
అన్నా
మరి ఇది ఎట్లా చూడొచ్చు?
అంటే తట్టుకోలేకపోతురు కదన్నా. అంటే నేను ఇక్కడ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసినా కూడా నేను ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి. నేను నిత్యం ప్రజల మధ్యలో ఉంటా. అప్పుడు మన స్థానిక సంస్థలు వస్తే కూడా నేను ప్రచారం తిరిగిన, నాకు వీలైనంత వరకు నియోజకవర్గం మొత్తం కూడా ప్రచారం చేసిన, వీలైనంత వరకు నా కార్యకర్తలు సహాయం చేసుకున్నా.
అవును అవును.
ఇవన్నీ తట్టుకోలేకపోతుండు. రెండు వార్డు మెంబర్లు గెలిచినా కూడా ఉప సర్పంచ్ కైవసం చేసిన కొట్లాడి, ఇవన్నీ ఏంది అని అంటే మైలేజ్ వస్తుంది అనేది తట్టుకోలేకపోతున్నారు.
ఈ రెడ్డి ఆధిపత్య పోరులో నాగం వర్షిత్ రెడ్డి మీ మీద దాడి చేపించినారు అనుకోవచ్చా?
ఆయనే చేసిండు కదా, ఆయన ఎవరితోనో కాదు చేసిండు. ఫస్ట్ ఆయన చేస్తేనే ఆయన అనుచరుడు ఉరికొచ్చిండు. కాకపోతే దాన్ని రాంగ్ ట్రాక్ చేసేసిరు. నాకు వేరే వ్యక్తి కాదు చేసిందే నాగం వర్షిత్ రెడ్డి,
ఓకే.
దాడి చేసిందే నాగం వర్షిత్ రెడ్డి, నన్ను ఇబ్బంది పెట్టేదే నాగం వర్షిత్ రెడ్డి, నన్ను పార్టీలోకి వెళ్ళి పంపించాలని కుట్ర చేసేదే నాగం వర్షిత్ రెడ్డి.
దీనిపై బీసీ సంఘాలు కూడా ఇప్పుడు మీకు ప్రెస్ మీట్లు పెట్టినట్టుగా కూడా కొన్ని సందర్భాలు, కొన్ని వీడియోలు కూడా చూస్తా ఉన్నాం. అంటే నెక్స్ట్ మీ కార్యాచరణ ఏందన్న అసలు మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అన్నా ఏం లేదన్నా, నేను ఎందుకు పార్టీకి పోయి అధిష్టానాన్ని చెప్పుకుంటా.
ఉమ్,
నేను పార్టీ నేను జాయినింగ్ రోజే ఈ పార్టీలో నేను ఈ జెండా ఎగరేయాలి నల్గొండ నియోజకవర్గంలో అని ఆ రోజు నా కిషన్ రెడ్డి గారి మాట తీసుకొనే నేను ఈ పార్టీలోకి వచ్చిన.
ఉమ్, ఉమ్,
నాకు వేరే ఆలోచన లేదన్న, వేరే ఆలోచన ఉండి నేను నాకు అవసరం లేదు.
ఉమ్,
నేను ఈ పార్టీలో ఉండి దీన్ని దీన్ని పెద్దలు ఏం చెప్తారు కూర్చొని ఇంకోసారి రిపీట్ కాకుండా మనకు హామీ ఇచ్చి నాకు క్షమాపణ చెప్పాలి.
ఉమ్, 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 ఉమ్,
ఖచ్చితంగా పార్టీ కోసం నేను నా ఆర్టిఫిషియల్ కృషి ఉంటది.
ఉమ్, ఉమ్,
రేపు ప్రజలు తీర్పిస్తారు. టికెట్ బీసీ వాదం మూవ్మెంట్ అవుతున్నప్పుడు పార్టీలు టికెట్లు ఎవరికి ఇవ్వాలనేది పార్టీలు ఆలోచిస్తే ప్రజల్లో ఎవరికి ఉంటే వాళ్ళకు వస్తుంది అన్న.
ఉమ్, ఉమ్.
ఇలా ఒట్టిగానే కలలు కానీ నేను ఏదైతే అదైతే అంటే కాదు కదా.
అవునవును.
ఆ ప్రజలు ఎవరికి ఇస్తే ఓట్లు వేస్తారు అనేది ప్రజలు గుర్తిస్తారు, సర్వేలు ఉంటాయి, దాని ప్రకారం వస్తుంది.
ఉమ్,
దాని గురించి బాధపడేది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు లేవు, ఇప్పుడు దాని గురించి కొట్లాడాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే ముందే తొక్కాలనేది కుట్రలు.
ఉమ్,
నేను ఇప్పటి నుంచి ఇది ఇబ్బంది పెట్టేస్తే దూరంగా ఉండిపోతారు, నాకు లైన్ క్లియర్ అవుతుంది అనే కుట్ర.
ఉమ్. నిజంగా ఇది ఒక బాధాకరమనా, ఎందుకంటే పిల్లి రామరాజు యాదవ్ అనే బిడ్డ, బీసీ బిడ్డ, నల్గొండ జిల్లాల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరికి ఆపద వచ్చినా కూడా మీరు చేస్తున్న సేవలు కూడా మేము చూస్తా ఉంటాం. కానీ ఇలా ఒక బీసీ ఆ నినాదంతో బీసీలకు జరిగినటువంటి అన్యాయం మీద బీసీలు రాజ్యాధికారం కోసం కూడా కోల్పోయి ఇలా ఎనభై సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చిన భారతదేశంలో నేటికి కూడా బీసీల మీద ఇటువంటి దాడులు జరగడం, ఇలా అందరి కోసం కొట్లాడుతున్న ఒక బీసీ బిడ్డ పిల్లి రామరాజు యాదవ్ మీద ఈ రెడ్ల ఆధిపత్య పోరుతోటి నాగం వర్షిత్ రెడ్డి అనే అహంకారంతో ఇలా మీ మీద దాడి చేయడం ఇది నిజంగా తీవ్ర బాధాకరం. నైన్ టీవీ నుంచి కూడా మేము స్పందించడం జరుగుతా ఉంది. మీకు ఆల్వేస్ కూడా సపోర్ట్ గా ఉంటామన్నా, మీరు ఇంకా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you అన్న.
రైట్ అన్న.